Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
మాది హరినాథ్ రెడ్డి అండి, గూడవల్లి మాది.
ఏంటండి జగన్ jagan గారు జనాల్లోకి వస్తున్నారండి, ఎలా ఉంది ప్రజల స్పందన?
అసలు ఆ ఇంతవరకు ఇప్పుడు నేను సీనియర్ సిటిజన్ అండి. సీనియర్ సిటిజన్ అయ్యి మరి నేను ఇప్పుడు ఎన్నో ఎన్నో ఎలక్షన్లు ఎన్నో ఓట్లు వేసా, కానీ ఇలాంటి ముఖ్యమంత్రి ఇంతవరకు నేను చూడాల. ఈయన ఓటు నాకేమని అడుగుతుల్లా, మీ కుటుంబంలో మంచి జరిగితే నేను ఓటేమంటున్నాడు. ఎలాంటి ముఖ్యమంత్రి ఇంతవరకు నేను చూడాల.
మరి ఇంతమంది సీఎంలు వచ్చారండి,
మంచి జరిగితే ఓటేమంటున్నాడు ఈయన. మిగిలిన వాళ్ళు మా పార్టీ ఓటేయండి అంటున్నారు, కానీ ఈయనకి మళ్ళీ మీ కుటుంబంలో మంచి జరిగితే ఓటేమంటున్నాడు ఈయన. ఈయన చెప్తున్నాడు. ఇలాంటి ముఖ్యమంత్రి మేము చూడలేదండి.
అసలు మంచి జరిగిందంటారా ప్రజలకి ఈ ప్రభుత్వంలో?
జరిగింది జరగబట్టే కదండి జనం అంతా వచ్చింది.
అంటే ఎలాంటి మంచి జరిగింది అనుకుంటున్నారు ప్రజలు?
ఎలాంటి మంచి జరిగింది అందరూ ఎవరు ఎవరికాడో తెలుస్తుంది ఎలాంటి మంచి జరిగింది అన్నది. ప్రతి వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి తెలుస్తుంది ఎలాంటి మంచి జరిగింది అనేది.
మరి అసలు jagan వచ్చిన తర్వాత పేద ప్రజలంతా అన్యాయం అయిపోయారు, అసలు రేట్లు పెంచేసి వాళ్ళని గతంలో ముద్దులు పెట్టారు, jagan వచ్చిన తర్వాత పిడిగుద్దులు గుద్దారు, రేట్లు పెంచేసి అన్నారు కదా.
ఏ అంటారులేండి, ఏ ఒకటి అంటారు కానీ ఎలాంటి ముఖ్యమంత్రి లేడండి. మీ కుటుంబంలో మంచి జరిగితేనే ఓటేమైనా ముఖ్యమంత్రి అసలు ఇంతవరకు వినలేదండి నేను.
మరి ఈసారి మళ్ళీ గెలుస్తారా jagan?
మళ్ళీ మళ్ళీ వస్తాడు ఈయన. మీ కుటుంబం మంచి జరిగితేనే ఓటేమంటున్నాడు ఈయన. మంచి జరిగితేనే ఓటేమంటున్నాడు. వాళ్ళ మా పార్టీ ఓటేయండి మా పార్టీ ఓటేయండి అంటలా, మంచి జరిగితేనే ఓటేమంటున్నాడు. అలాంటి ముఖ్యమంత్రి ఎవరు లేరండి.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు Rajesh madam, Penamaluru constituency madam.
ఏంటండి ఎందుకు jagan గారు అంటే ఇంత అభిమానం?
మాకు jagan గారు అంటే అభిమానం మేడం. మేము పొద్దున్నే ఆరింటి కాడ నుంచి ఇక్కడ ఉన్నాం మేడం. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారు మేడం. నూట పాతి కాడ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు మేడం. మొన్న జరిగిన ఇది ప్రజలందరూ చూస్తున్నారు మేడం. ఒక పెత్తందారికి ఒక పేదవారికి జరుగుతున్న యుద్ధం మేడం ఇది. పేదవారు అందరూ ఏకమైపోయారు, పెత్తందారు ఒకడే ఉన్నారు మేడం. పెత్తందారి దాడులు చేపిస్తాం. ఎల్లంపల్లి గారిది కన్ను పోయింది మేడం, jagan గారికి ఇక్కడ తగిలింది మేడం. ఏం మేడం, ఒక సీఎం మళ్ళీ మన రంగా గారిని చంపిన రోజులు మళ్ళీ గుర్తుకొస్తున్నాయి మేడం. ఎస్సీలు బీసీలు అందరూ కలిపి ఏకమయ్యి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసేదాకా మేము ఈ నిరధ్యక్షకైనా కూర్చుని ఇదిగా ఉన్నాం మేడం. మా పెనమలూరు కాన్స్టిట్యున్సీలో మా జోగి రమేష్ ముప్పై వేల మెజార్టీతో గెలిచి బీసీ నాయకులుగా ఎగరేసి చూపిస్తే దమ్ము సత్తా ఉన్న బీసీలు ఎస్సీలు అందరూ కలిసి ఉంటామని చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారికి పెనమలూరు కాన్స్టిట్యున్సీ గిఫ్ట్ చేస్తామని మనం చెప్తూ రాజేష్ ధన్యవాదాలు మేడం.